డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి బిజెపి జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ కేవలం బడుగు బలహీన వర్గాలకు నాయకుడు మాత్రమే కాదని ఆయన ప్రపంచానికి మార్గనిర్దేశం చేసిన మహనీయుడని కొనియాడారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత రాజ్యాంగాన్ని రచించి భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటిన గొప్ప విద్యావేత్త అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి రవిప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారికి విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు మన అతిపెద్ద ప్రజాస్వామ్యానికి రాజ్యాంగాన్ని రాసి అందరికీ సమన్యాయం వచ్చే విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించి మనము ఈరోజు మన దేశంలో అన్ని సమ పాలన మనకు అందుతుందంటే దానికి ముఖ్య కారణం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయన విగ్రహాన్ని పుష్పాలంకరించి ఘన నివాళి.